ప్రమాదపు అంచుల్లో damagundam damagundam ఫారెస్ట్లు సంబంధించి మనం చూస్తే ఎన్నో రకాల వనమూలికలతో పాటు దాదాపుగా వేల వేల చెట్లు, లక్షల చెట్లు నరికివేయబడే పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో మనం ఇక్కడ చూస్తున్నాం damagundam damagundam forest ఎంట్రన్స్లో మనం ఉన్నాం. ఎంట్రన్స్లో ఉన్న నేపథ్యం ఒకటి అంటే ప్రధానంగా మనం చెప్పుకోదలుచుకున్నది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా తెలంగాణలో నెవీ రాడార్ను ఏర్పాటు చేస్తున్నది, నెవీ రాడార్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నది. అయితే ఈ నెవీ రాడార్ సెంటర్ అనేది సముద్ర తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సిన నెవీ రాడార్ ను ఇప్పుడు తెలంగాణకు అసలు సముద్ర తీర ప్రాంతమే లేని ఇక్కడ దామగుండం పచ్చని ఫారెస్ట్లో ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. అయితే ఈ క్రమంలో మరి అటు కేంద్ర ప్ర అంటే ఈ దామగుండం పాపం ఎవరిది అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీదని చెప్పొచ్చు. ఇటు గత పాలకుడి పాలకులు ఎవరైతే ఉన్నారో భారత రాష్ట్ర సమితి కూడా అందులో భాగమని చెప్పొచ్చు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీది కూడా ఇందులో పాపంలో పాపం మూటగట్టుకోక పూట మూటగట్టుకునే పరిస్థితి నెలకొంది. అయితే ఈ దామగుండానికి సంబంధించి మనం నెవీ రాడార్ తెలంగాణకు అవసరమా అనేది తెలంగాణ ప్రజలు చర్చించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా తెలంగాణలో ఏదైతే తెలంగాణ కోసం ఒక ఉద్యమాన్ని ఏ విధంగా ఉద్యమం చేశామో ఇప్పుడు ప్రస్తుతం కూడా ఈ దామగుండం కోసం మరోసారి తెలంగాణ ప్రజలు ఉద్యమించే ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ దామగుండంలో కనుక నెవీ రాడార్ ఏర్పాటు చేస్తే మానవాళి మనుగడకు ముప్పే కాకుండా మొత్తం తెలంగాణ మొత్తం సర్వనాశనం అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా చాలామంది పర్యావరణవేత్తలు కోరుతున్న పరిస్థితి. అయితే ఈ సైంటిస్టులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా ఇక్కడున్న వనమూలికలు అంటే చెట్లు చెట్లు చాలా రకాలైన చెట్లు ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది అని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. అందుకే సేవ్ దామగుండం, అందుకనే దామగుండాన్ని రక్షించుకుందాం, అవసరమైతే ఉద్యమంలో పాల్గొందాం. ప్రజాపాలన అంటే ప్రజలకు సేవ చేసే విధంగా పాలన కొనసాగాలి. కానీ ప్రజల ప్రాణాలకు హాని కలిగించే కార్యక్రమాలు చేపడితే దాన్ని ఏమంటారు? ప్రస్తుతం దామగుండం దామగుండం ఏ విధంగా మారబోతుంది, దామగుండం దామగుండంకు ఏం తీసుకురాబోతున్నారు అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ మొత్తం కుమ్మక్కై ఇక్కడ ఒక రాడార్, నెవీ రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించిన అగ్రిమెంట్లు కూడా పూర్తయినాయి. పూర్తయిన నేపథ్యంలో ఇప్పటికే దాదాపుగా ఇక్కడ కొన్ని ఉద్యమాలు కూడా కొంతమంది అంటే ఒక సామాజిక కార్యకర్తలుగా కొంతమంది ఉద్యమాన్ని అంటే ప్రజలకు ఇక్కడ జరిగే నష్టాన్ని వివరిస్తూ ఉద్యమాన్ని కూడా చేపడుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. అయితే ఈ క్రమంలో మరి నెవీ రాడార్ వ్యవస్థ ఎక్కడ ఏర్పాటు చేయాలి అనంటే ఖచ్చితంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సిన నెవీ రాడార్ వ్యవస్థను తెలంగాణ గుండె మీద ఒక కుంపటి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అటు గుజరాత్లో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడా కూడా ఏర్పాటు చేయని అని పరిస్థితి కాబట్టి ఒక ఇక్కడ తెలంగాణ గుండెకాయ లాంటి హైదరాబాద్కు సమీపంలోని వికారాబాద్ అడవుల్లో అంటే దామ damagundam అడవుల్లో ఈ నెవీ రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి ఎన్ని ఔషధ మొక్కలు, ఎంత ప్రాణ నష్టం జరగబోతుంది అనేది మనం ప్రతి చెట్టును కూడా పలకరించి ఆ చెట్టు దేనికి ఉపయోగపడుతుంది, మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అడవిలోకి వెళ్దాం. ఇక్కడ మానవ అంటే గతంలో పురాతన కాలం నాటి ఆ గుహలు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పేసి చెబుతున్నారు. వాటిని కూడా పరిశీలిద్దాం.
Save Damagundam, రక్షించుకుందాం ప్రకృతిని,
రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
రక్షించుకుందాం ప్రకృతిని,
వికారాబాద్ జిల్లా damagundam pudur గ్రామంలో ఉన్నటువంటి damagundam అడవిలో ఇదంతా మీరు చూస్తున్నదంతా కూడా దామగుండానికి సంబంధించిన బుగ్గరామ ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్, దానికి సంబంధించినటువంటి గుండం ఇది. ఈ గుండంలో ప్రతి మీరు ఏ సమయంలో వచ్చి చూసినా వర్షాకాలమైన ఎండాకాలమైన ఎప్పటికైనా ఆ నీళ్లు నిల్వలు ఉంటాయి. ఇక్కడ సహజ సిద్ధంగా నీటి నిల్వలు ఉంటాయి. దాని అంతటి కారణము ఈ అడవి, ఈ చుట్టుముట్టు ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి చల్లదనంతో ఈ నీళ్లు ఉంటాయి. ఇక్కడ చాలా రకాల ఉన్నటువంటి చర్మ వ్యాధులకు సంబంధించి కూడా వచ్చి ఈ గుండంలో వచ్చి ఈ స్నానాలు చేయడం వల్ల అవి పోతాయి అనేది కూడా ఉంది. ఎందుకంటే ఈ అడవిలో ఉన్న అనేక రకాలైనటువంటి ఔషధ మొక్కలలో ఉన్నటువంటి వేర్ల ద్వారా వస్తున్నటువంటి ఆ యొక్క ఔషధ గుణాలు అవన్నీ కూడా ఈ నీటి ఈ నీటిలో అవి ఉండడం వల్ల ఇక్కడ చాలా రోగాలు కూడా నయమయ్యేటటువంటి చరిత్ర ఈ గుండానికి ఉంది. దా కాబట్టి ఈ అడవిని ఈ రోజు నేవీ రాడార్ స్టేషన్ ఇవ్వడం వల్ల, అడవి పోవడం వల్ల ఈ పురాతనమైనటువంటి దేవస్థానము, దాంతోపాటు ఈ అడవికి కూడా ప్రమాదం పొంచి ఉంది. రేపటి నాటికి ఈ అడవి గినంగా పోయిందంటే ఈ గుండం కూడా ఎండిపోయే పరిస్థితి ఉంది. భక్తుల మనోభావాలు కూడా దెబ్బతినేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఈ రోజు మేము save damagundam జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు రాడారు స్టేషన్ దేశ భద్రతకు ప్రమాదం అవసరమే కావచ్చు, కానీ మేము ఏమంటున్నామంటే ఈరోజు దేశంలో అభివృద్ధికి సంబంధించినటువంటి ఏవైనా కార్యక్రమాలు తీసుకుంటే ఈరోజు మీకు గుజరాత్ లాంటి ప్రాంతాలు గుర్తుకొస్తాయి. కానీ ఈరోజు వినాశనం చేయడానికి మాత్రం వికారాబాద్ గుర్తుకొచ్చిందా అని అడుగుతా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది వివక్షత పూరితంగా సిద్దిపేట, సిరిసిల్ల, గద్వాలో అభివృద్ధి అంతా ఇన్ని రోజులు అటువైపే పోయింది. వికారాబాద్ జిల్లా కనీసం హైదరాబాద్ నుండి ఇక్కడ వరకు రోడ్డు సౌకర్యం కూడా మెరుగుగా లేదు. నిత్యం రక్తపాతం కూడేటటువంటి రోడ్డు ఫెసిలిటీస్ ఉంటాయి. అలాంటిది ఈ అడవిని నాశనం చేసి ఈ రోజు ఈ చేయడం అనేది ఈ ప్రాంత వాసులుగా మేము దీన్ని ఒప్పుకోవడం లేదు. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే దాదాపు పన్నెండు లక్షల చెట్లు పోతాయని చెప్పేసి ఇప్పటికే దీనికి సంబంధించి ఒక పెద్ద ఆందోళన కొనసాగుతుంది. ఈ రోజు చెట్లు అంటే పెద్ద పెద్ద చెట్లే కాదు, చిన్న చిన్న మొక్కలు కూడా చాలా ఉంటాయి. ఆ చిన్న మొక్కలలో కూడా చాలా రకాలైనటువంటి ఆ ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి సైంటిస్టులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాము. ఇంకా దామగుండ ఈ గుండ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కు సంబంధించి ఈ రోజు దేశంలో ఆ ఎలక్షన్లు వచ్చినాయి అని అంటే రాముడిని ఉపయోగించుకొని ఈ రోజు రాజకీయం చేసేటటువంటి నాయకులందరూ కూడా ఈ రామలింగేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలు మీకు కనపడట్లేదా, మీకు రాముడే కావాలా, రామలింగేశ్వరుడు అవసరం లేదా అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏది ఏమైనా అతి పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క దేవాలయాన్ని కాపాడాలి, ఈ అడవిని కాపాడాలి అని చెప్పేసి మేము సేవ్ దామగుండం జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని విన్నవిస్తా ఉన్నాము. మరొకసారి కూడా పునరాలోచన చేయండి, పరిశీలన చేయండి. ఈ యొక్క అడవి ప్రాధాన్యతను గుర్తించి ఈ యొక్క రాడార్ ప్రాజెక్ట్ పెట్టే నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడిప్పుడే స్థానిక గ్రామాలు అంటే ఈ చుట్టుపక్కల దా దామగుండం చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలైతే కొంత మేల్కొంటున్నట్టుగా తెలుస్తున్నది. అయితే వాళ్ళు అంటే ఇది రావడం వల్ల ఎలాంటి నష్టాలు ఇప్పటి వరకు వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా తెలుసుకోవడం వల్ల దీన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఈ క్రమంలో మరి ఇక్కడ మా పూడూరు గ్రామానికి సంబంధించిన మాజీ మాజీ సర్పంచ్ లక్ష్మయ్య గారు ఉన్నారు.
సర్పంచ్ లక్ష్మయ్య.
లక్ష్మయ్య గారిని అడిగి తెలుసుకుంటాం. చెప్పండి, ఈ రాడార్ అంటే నెవీ రాడార్ ఇక్కడ ఏర్పాటు చేస్తారని మీకు తెలుసా?
నేను మూడు పూడూరు మాజీ సర్పంచ్ కనీసం రెండు వేల ఇరవై నుంచి ఇరు ఏడు ఆరు రెండు వేల ఆరు వరకు నేను గ్రామ సర్పంచ్గా చేసినాను. ఆ తర్వాత అప్పుడు కనీసం అంటే ఈ నేవీ రాడార్ వాళ్ళు లేరు కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు వస్తారు కాబట్టి ఇక్కడ జంతువులు అవి ఇవి మస్తు పెద్ద వనం ఉంటుండే అనమాట. వనం ఉన్నది ఇప్పటికి కూడా ఉంది, ఒక్క చెక్కు చెదరకుండా ఈ వనం కరెక్ట్గా ఉన్నది. అయితే ఇప్పుడు ఏమైనా మధ్యలో నేను దిగినాక పది సంవత్సరాల నాటికి మరి సంవత్సరం అయినాక తర్వాత ఒక ఆమె యాదమ్మ అంటే కనీసం అంటే ఆమె ఎస్సీ, ఆమె చదువుకున్న వ్యక్తి కాదు, ఆయన మూడో తరగతి చదివిన ఆమె. అయితే అప్పుడు ఏం చేశారంటే, అప్పుడు నేను ఉన్నాను ఉంటే వాళ్ళు ఏం చేశారంటే మొదలు కనీసం అంటే ఆర్డీఓ ఆఫీసర్లు ఎంఆర్ ఆఫీసులో వచ్చి కాకపోతే ఊర్లో సంప్రదించారు. కాకపోతే ఏంది, ఇది నేవీ రాడార్ గురించి కనీసం అంటే సెంట్రల్లో అడుగుతున్నారు కాబట్టి మీరు నేవీ రాడార్ గురించి మీరు ఈ దామగుండం రెండు వేల ఏడు వందల ఎకరాలు అయితే ఉన్నాయా లేవా, అది దాని గురించి ఇక్కడ నేవీ రాడార్ మన మన రక్షణ కోసం మన ఉపాధి కోసం కనీసం అంటే నేవీ రాడార్ ఇక్కడ వేస్తున్నారని చెప్పి ఏం చేశారంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒకరోజు ఫస్ట్లో చెప్పారు. చెప్పిన తర్వాత మేమేమన్నామంటే మరి ఏం వస్తున్నారు కానీ మాకు ఏం లాభం ఉంటుంది, ఏముండదు, అది ఉండదు, మరి మీరు వచ్చి కాబట్టి నేవీ రాడార్ వేస్తున్నాం డైరెక్ట్ వేస్తున్నాం అంటే అంటే మాకు ఏం తెలియదు కాబట్టి మేము ఆలోచన చేస్తామంటే మరి తెల్లారు ఏం చేసినట్టంటే మళ్ళీ కనీసం అంటే డిప్యూటీ కలెక్టర్ను తర్వాత ఎంఆర్ ఆఫీసులను కనీసం అంటే ఒక ఒక ఇద్దరు మూడు పోలీసు వాళ్ళని తీసుకొని మళ్ళీ వచ్చేసింది తెల్లారి. వచ్చి ఏం చేసారంటే అంతమంది జమ చేసారు. అందులో కాకపోతే గ్రామ పంచాయతీ సర్పంచ్ గ్రామస్తులు కనీసం ఇరవై మంది ఎక్కువ కూడా లేరు. అయినాక తర్వాత ఏం చేసిండ్రు వాళ్ళు ఆయన మరి దీనికి దాని గురించి ఏమైనా చెప్తే కదా మేము దాని గురించి మేము పర్మిషన్ ఇయ్యక మేము ముందలిపోతాం, మరి పర్మిషన్ ఏం మాకు చెప్పాలని చెప్పి మేము అడిగినాం వాళ్ళని. అయితే వాళ్ళు మీకు చెప్పేది ఏందయ్యా, మీకు ఏం తెలుస్తుంది, ఆ కలెక్టర్ ఇన్ఛార్జ్ కలెక్టర్ ఏమన్నా అంటే మీకు ఏం తెలుస్తుంది చెప్పనీకి, కాకపోతే మీ గ్రామం క్షేమం గురించి కనీసం అంటే మేమంతా మేము పాటు పడుతున్నాం కదా, మీ గురించి కదా మేము కొలువులు చేసేది, కాకపోతే ఏంటంటే మీరు సంతకాలు పెట్టుకుని మీకు ఎక్కడ కనీసం అంటే ఉపాధి దొరుకుతుంది, మంచి అన్ని ఉద్యోగాలు దొరుకుతాయి మీకు, ఈ గోవులకు కనీసం అంటే గడ్డి దొరుకుతుంది, కాకపోతే ఏంది మేము అన్ని ఇక్కడ స్కూల్ పెడతాము, మళ్ళీ తర్వాత ఈ ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పి ఏం చేసిండ్రు ఆయన సంజాయించారు. ఎవరు సంజాయించారు? ఆ పోద్దార్ డిప్యూటీ కలెక్టర్. కలెక్టర్ తర్వాత ఆయన తర్వాత ఏమన్నా మీరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి ఏం చేసిండంటే మీరు ఒకళ్ళ దబ్బున మీరు రాజీతోని మీరు సంతకాలు పెడితే సరిపోతుంది, లేదంటే మేము జబర్దస్తిగా మాది ముక్కుమతి మాది ఉంటుంది, మేము ఏం చెప్తే అది మీ దగ్గర చెయ్యాలి, కాకపోతే ఏంటంటే మేము ఎలాంటి మీరు ఇబ్బంది పెట్టినా కానీ మేము లేదు లేదు మేము సంతకం తప్పకుండా గ్రామ పంచాయతీ తీర్మానం ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయన ఏం చేసిండు మా మీద దాగేసాడు. దాగేసిన తర్వాత అందులో కూడా కొంచెం మంది అప్పుడు కూడా నేను ఉన్నాను ఉంటే ఏం చేసారంటే ఆయన ఏం చేసిండంటే కొంతమంది పక్కకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు మా సహకారం చేసి అరే మంచి ముచ్చట చెప్తున్నారు కదా, ఇదంతా మొత్తం మనకు ఉపాధి వస్తుంది కాబట్టి ఒక ప్రాజెక్టు పెద్ద వస్తుందంటే గ్రామాన్ని మంచిగా అవుతుందనే ఉద్దేశంతో మంది అంతా సంజాయించుకొని ఏం చేసిండు రాత్రిలో మళ్ళా లాస్ట్కు ఆ సర్పంచ్ను ఆమెతో ఏం చేసిండంటే యాదమ్మ ఆమె ఆమెతో సంతకం తీసుకొని ఏం చేసిండంటే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆగులేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కాకపోతే తెల్లారి నుంచి ఏం చేసిండ్రు ఒకటి మొదలు ఏరియాలు పెట్టిన పెద్దగా ఇక్కడ మీద పెద్ద ఏరియాలు పెట్టి కనీసం అంటే దాన్ని ఒక సంవత్సరం పొడవు ఆ ఏరియాల మీద అట్లాగే ఉంచారు. అయితే అప్పటిదాకా సర్వేలు చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటున్నారు కానీ మాకు ఎలాంటి దాని విషయం గురించి ఊరోళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఎవ్వరు కూడా ఒక విషయం కూడా ఇదివరకు ఇంతవరకు దాకా ఎవరికి ఏం ఇప్పుడు ఎట్లా తెలిసింది?
ఇప్పుడు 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 ఎట్లా తెలిసింది?
తర్వాత ఏమిందంటే ఇది చిన్నగా పోతూ పోతూ ఏం చేసిందంటే మా ఈ స్వామి ఉంటుండే కానీ అడవిలోనే ఉంటుండే ఆయన పాము కాబట్టి ఆ స్వామి గారు ఏం చేసిందంటే ఏమవుతుంది దీని గురించి ఇట్లా అవుతుందని చెప్పి ఆయన మెల్లగా ప్రోగ్రామ్ పెట్టి మేధావులతో దాన్ని మేధావులతో కనీసం ప్రశ్నించండి. ప్రశ్నిస్తే వాళ్ళు ఇది మొదలు అమెరికాలో పెట్టిండ్రు. అమెరికాలో పెడితే కనీసం అంటే అక్కడ ప్రాణ నష్టం జరిగింది కాబట్టి ఇప్పుడు అక్కడ బంద్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మనం తీసుకుపోయి కాబట్టి భారతదేశంలో పెడుతున్నారు కాబట్టి దీని నుంచి చాలా నష్టమవుతుంది, అందు గురించి అని చెప్పి స్వామి గారు ఏం చేసిండు, మేధావులను పట్టుకుని ఇక్కడ దామగుండంలో మెల్లగా దాని ప్రోగ్రామ్ చాలు చేసిండు. చాలు చేస్తే వాళ్ళైతే మళ్ళీ వచ్చి అడిగినారు. అడిగిన తర్వాత మేము అన్నాం కదా దాని గురించి కనీసం అంటే మా గ్రామంలో వచ్చి మీటింగ్ పెట్టి ప్రజలను పిలిచి దీని గురించి మాకు చెప్పాలి, ఏమింది దీంతో నష్టం కాదు అది కాదు ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి దానికి మాకు ప్రజలకు చెప్తేనే కానీ మేము దాన్ని ముందరికి సాగనిస్తాం, లేకుండా లేదని చెప్పి ప్రజలు చెప్పినాం. మేము చెప్పిన వాళ్ళు ఎన్నడూ రాలేదు, ఒక ఆఫీసర్ రాలేదు, ఎవరు రాలేదు, మేధావులు రాలేదు, ఎవరు రాలేదు, మాకెవరు చెప్పలేదు. ఈ స్వామి ద్వారా కనీసం అంటే ప్రైవేట్గా ప్రైవేట్గా అంతా కానీ మేధావులంతా దీని గురించి మనం ఆ రాడార్ కేంద్రం దామగుండం రామలింగేశ్వరానికి వస్తే ఇక్కడ కనీసం అంటే ఇవన్నీ రానియరు. కాకపోతే ఈ రాడార్ కేంద్రం పెడితే ఇక్కడ జీవరాశులు ఉన్నాయి, కనీసం ఇక్కడ కుందేళ్ళు, సారంగులు, మన్నుబోతులు, ఎన్నో జీవరాశులు ఉన్నాయి, పందులు. తర్వాత మా రాత్రింబవళ్ళు కనీసం అంటే మా పశువులు కూడా కనీసం అంటే ఇది దామగుండంలో మొత్తం ఉంటాయి.
మనుషులు కూడా నష్టపోతారు కదా.
మరి మస్తు కూడా అదే దామగుండం కనీసం అంటే ఎప్పటికి ప్రతిరోజు కనీసం అంటే వంద మంది ఇక్కడ దామగుండం అడవికి వస్తుంటారు, పోతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మళ్ళీ తర్వాత ఏమిటంటే వాళ్ళ లోపలి కూడా ఎవరికి రానియరని ఆ ఉద్దేశంతో ఏం చేసినట్టంటే వీళ్ళంతా మేధావులంతా ఒక ఫైల్ తయారు చేసి ఇది చాలా నష్టం ఉందని చెప్పి ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఒక ఆరు నెలల నుంచి దీన్ని కొంచెం తీవ్రతరం అయిపోయింది. అయితే రా అంతకు మొదలు తీవ్ర అయ్యింది కైనం కొట్టడానికి రెండు సార్లు కనీసం అంటే ప్రధాని దాగి కనీసం అంటే స్కూల్లో పోయి మొత్తం పేపర్లు అంతా కనీసం అంటే ఒక లక్ష రెండు మూడు లక్షల పేపర్లు పంపించడం, ఢిల్లీకి పంపించడం ప్రింట్ చేసి, దానికి ఏమి స్పందన రాలేదు. తర్వాత కూడా కనీసం అంటే ఎక్కడ ఒక ఆఫీసర్ వచ్చి ఇక్కడ కనీసం అంటే ఈ దీని గురించి ఎవరు ప్రచారం చేయలేదు, ఎవరు చెప్పలేదు.
అంటే బెదిరించి మీ గ్రామ పంచాయతీలో బెదిరించి తీర్మానం చేయించి సంతకం పెట్టించుకొని పోయిండ్రు.
పోద్దార్ సుబేదార్ పోద్దార్ ఆయన బెదిరించి సంతకాలు పెట్టుకుపోయినప్పుడు అయితే ఖచ్చితంగా ఇది ఇది నిజం, కరెక్ట్ ముచ్చట.
బెదిరించి అంటే దీని గురించి మీకు చెప్పలేదు, ఇంకా
చెప్పలేదు, ఏం చెప్పలేదు, ఏ విషయం చెప్పలేదు. మేము అడిగినాం మేము దీని గురించి ఏం జరుగుతుంది చెప్పాలి మాకు, మరి మీరు ఎట్లా పెడతారంటే మీకు చెప్పేది ఏముంటుందా, కనీసం మీరు గ్రామానికి లాభం అవుతుంది అని చెప్తున్నాం కదా, నష్టమేం కాదు, అందుకోసం అని చెప్పి ఏం చేసి సంతకం జబర్దస్తిగా తీసుకుని వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి మెల్లగా మాకు అట్లా ఒక ఐదారు సంవత్సరాలు నడుస్తూనే నడుస్తుంటే ఈ రెండు మూడు ఒక సంవత్సరం నుండి అయితే దీన్ని చాలా తీవ్రతరం చేసినాం. కొన్ని రోడ్డు మీద పోయి ధర్నా
చివరిగా ఏమంటావు చివరిగా ఏమంటావు దీన్ని ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
ఇప్పుడు ఈ దీని గురించి కనీసం అంటే ఇక్కడ మొత్తం ఉన్న చుట్టూ ఉన్న గ్రామాలు ఒక పదిహేను గ్రామాలు ఉన్నాయి. ఆ పదిహేను గ్రామాలు కనీసం దగ్గర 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 దగ్గరే ఉంటాయి అనమాట అన్ని దీన్ని అనుకొని. అయితే ఇంతమంది ప్రజలకు నష్టమవుతుంది, అది ఇంతమంది పశువులకు నష్టమవుతుంది, ఇంతమంది పిల్లలకు నష్టమవుతుంది. ఇక్కడ రానీకి రాని పోనీకి రాదు. ఇక్కడ దామగుండం మాకు దేవుడు ఉన్నాడు అక్కడ, కాబట్టి మేము మనకి రాని ఏమో ప్రశ్న చేస్తే మీరు రానియకపోతే మీకు ఈ గుడి తీసుకుపోయి కనీసం అంటే ఊరు దగ్గర మీకు కట్టిస్తాం, ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు చెప్పి కట్టిస్తామని చెప్పి వాళ్ళు ఏం చేసి ఇక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళు పనిచేసే వాళ్ళు చెప్పారు అనమాట. ఎవరు ఈ లోకల్ ఆఫీసర్లు అయితే ఎవరు కూడా మాకు చెప్పలేదు ఇది ఇది ఇట్లా మేము చేస్తామని. వాళ్ళే చెప్పిన మీకు గుడి ఉన్నది, మీకు రానియరు, సంవత్సరం ఒకసారి మీకు ఉత్సాహం జరిగితే కనీసం అంటే మీకు ఆ ఒక్కరు ఆ ఉత్సాహం కోసం మనుషులు తత్తి తప్పుడు ఒక్క మనిషిని కూడా రానియమని చెప్పి వాళ్ళు ఎక్కడైతే పని చేయడానికే వచ్చి రాలేదా నేవీ రాడార్ వాళ్ళు వాళ్ళు మాకు సూచన ఇచ్చారు అనమాట. కానీ ఇదివరకు కూడా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళు కానీ ఇక్కడ లోకల్ లీడర్ అయితే ఇదివరకు కూడా ఎవ్వరు కూడా ప్రజలను పిలిచి మీటింగ్లు పెట్టలేదు, ఇప్పటికి కూడా పెట్టలేదు. ఇప్పటికి కూడా అంటున్నాం మేము మీటింగ్ పెట్టండి, మాకు దాని గురించి చెప్పండి, ఏమవుతుంది, ఏం నష్టమవుతుంది, ఏమవుతుంది చెప్తే ఇదివరకు కూడా చెప్పడం లేదు. రోజు రోజు పని ఎక్కువ చేస్తున్నారు రోజు పని.
ఇది పరిస్థితి. అంటే దాదాపుగా ఈ ప్రజలకు ఈ నెవీ రాడార్ గురించి స్థానిక చుట్టుపక్కల ఉన్న పదిహేను పదహారు గ్రామాల ప్రజలకు ఈ నెవీ రాడార్ సంస్థ అంటే పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అని ప్రజలకు వివరించకుండానే ఆయా గ్రామ పంచాయతీలలో బెదిరింపులకు పాల్పడి ఆ గ్రామ తీర్మానాలు చేయించి సంతకాలు పెట్టించుకున్నారని చెప్పేసి ప్రత్యక్ష సాక్షి అయిన పూడూరు గ్రామ మాజీ సర్పంచ్ లక్ష్మయ్య చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది.
నిజమే.
అంటే ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు సైతం స్థానిక ప్రజాప్రతినిధుల్ని భయాందోళనకు గురి చేసి దీన్ని అక్రమంగా సంతకాలు పెట్టించుకున్నారని చెప్పేసి లక్ష్మయ్య గారు చెప్తున్నారు.